హాయ్ అండి. వీడియో చూసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే మేము అంటే శివరాత్రి రోజు తీసిన వీడియో అనమాట. ఈరోజైతే మేము టెంపుల్కి అయితే వచ్చామనమాట. మనకి శివరాత్రి అనగానే ముఖ్యంగా శివాలయాలే కదా బాగా ఫుల్ క్లౌడ్ తోటి ఉంటాయి. శివరాత్రి అంటేనే శివుడికి బాగా ప్రీతికరమైన రోజు అనమాట. ఈరోజైతే ఇక్కడ మా ఊరు పక్కన ఉన్న శివాలయం దగ్గర, అంటే మా ఊరు పక్కన ఈతముక్కల మన్నూరులో సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడైతే 5 రోజులైతే జరుగుతుందనమాట తిరునాల. చాలా బాగా అయితే జరుగుతుంది. ఇక ఫస్ట్ రోజు అయితే మేము స్వామి దర్శనానికి అయితే వచ్చామన్నమాట. ఇప్పటికే ఫుల్ క్లౌడ్గా ఉంది. ఇక రేపు ఎల్లుండు అంటే ఫస్ట్ రెండో రోజు మూడో రోజు అసలు ఫుల్గా జనం అయితే ఉంటారు. చాలా ఒత్తిడిగా ఉంటుంది. ఇంకా ఆ రోజైతే దర్శనం చేసుకోవడానికి ఉండదు. అలాగే ఈరోజు శివరాత్రి కాబట్టి ఈ రోజే స్వామి దర్శనాన్ని చేసుకుందాము అని మేమైతే ఇక్కడికి నైట్ 8 గంటలకైతే స్వామి దర్శనానికి అయితే వచ్చామన్నమాట. ఇక రాగానే ఈ చుట్టుపక్కల ఇక ఏమీ చూడకుండా రాగానే ఇక దర్శనానికి అయితే వచ్చేసాం అనమాట. ఇక టెంపుల్కి వచ్చామంటే ఖచ్చితంగా ఒకటి కానీ రెండు కానీ ప్రదర్శనలు చేసి అప్పుడు స్వామి అంటే బయట సైడ్ కొబ్బరికాయ కొట్టుకొని ఇక స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి కదా. ఇక ఇక్కడికి రాగానే టెంపుల్ అయితే చాలా కళగా అంటే జనాలతోటి, అలాగే స్వామి టెంపుల్ పక్కనే ఇదిగండి ఇక్కడ చిన్న టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇందులో స్వామి చిన్న ప్రతిరూపం అయితే ఉంది. ఇక్కడ లోపల సైడు ఒక్కళ్ళే పడతారనమాట స్వామి. అంటే టెంపుల్ పక్కనే స్వామి దర్శనానికి వెళ్ళే ముందుగా ఇక్కడ పక్కనే చిన్న టెంపుల్ ఎదురుగానే ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారనమాట. ఈ తెల్లవార్లు జాగారం ఉంటుంది. ఎవరికి వచ్చిన భక్తులకి బోరు కొట్టకుండా ఇక్కడ మంచి ప్రోగ్రాలు అయితే స్టార్ట్ అయ్యి ఉన్నాయన్నమాట బయట. ఇక నా తెల్లవార్లు మేల్కొని ఉంటారు. రెండో రోజైతే నాలుగు దేవుళ్ళు ఉంటుంది. మూడో రోజైతే రథోత్సవం, మళ్ళీ నాలుగో రోజు రథోత్సవం అనమాట. ఐదో రోజు దొంగల దోపిడీ అంటారు. ఈ 5 రోజులు ఎవరికి బోరు కొట్టకుండా చాలా బాగా రోజుకొక రకంగా ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతుందనమాట. చాలా బాగుంటుంది. ఇక నా రాగానే ఇదిగండి ఇక్కడైతే ఇక నా గజస్తంభం దగ్గరే పక్కనే ఇక్కడ దీపాలు వెలిగించుకోవచ్చు. పసుపు కుంకుమ గజస్తంభం మీద వేసి ఇక్కడ అందరూ తాగుతూ దండం పెట్టుకుంటున్నారు. పక్కనే కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటారనమాట. ఫుల్ ఒత్తిడిగా ఉందనమాట. స్వామి దర్శనానికి వెళ్ళే ముందుగా ఇదిగండి ఇక్కడ చిన్న అమ్మవారి టెంపుల్ అయితే ఉందనమాట. ఇక నా అమ్మవారిని కూడా దండం పెట్టుకుని ఇప్పుడైతే లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్ళాలి. మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇదంతా. ఇక్కడ నుంచే లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే మొత్తానికి మా దర్శనం అయితే అయిపోయింది. నా కొబ్బరికాయ కొట్టుకొని నా లోపలికి అయితే వెళ్ళాను అనమాట. ఇప్పుడే స్వామి దర్శనం అయిపోయిన తర్వాత బయట సైడ్ అయితే వినాయకుడు అయితే ఉంటాడనమాట. ఇక కొంతమంది అక్కడ దీపాలు వెలిగిస్తారు. మేము వచ్చేసరికి ఇక్కడ అన్నదానం కూడా అయిపోయింది అనమాట. 7 6 గంటలకు స్టార్ట్ అవుతుంది శివరాత్రి రోజు అనమాట. అన్నదానమే 6, 7 గంటలకి స్టార్ట్ అయిపోయింది. ఇక మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా! ఇక అన్నదానం అయిపోయింది. ఇక్కడ టెంపుల్ దగ్గర కూడా పులిహోర అంటే ప్రసాదంగా అయితే పెడతారనమాట వచ్చిన భక్తులకు కూడా. ఇక మేము రావటం లేట్ అయిపోయిందనమాట. ఇక స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఇక గజస్తంభం దగ్గర దండం అయితే పెట్టుకుని, అంటే లోపలికి వెళ్ళేటప్పుడే దండం పెట్టుకొని వెళ్ళాను. మళ్ళీ ఒకసారి హర్షి పాపకి అలా తాకిచ్చి ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. ఎప్పుడైనా మనం టెంపుల్కి వచ్చినప్పుడు కాసేపు అలా కూర్చొని అప్పుడైతే బయలుదేరాలన్నమాట. ఇదిగండి టెంపుల్లో ఈ బావి అయితే ఉందన్నమాట. బావి పక్కనే ఇదిగండి ఇక్కడ 2 స్వామి విగ్రహాలు ఉన్నాయి. లోపలైతే మనం అభిషేకం చేయడానికైతే కుదరదు కదా అసలు ఆ టెంపుల్లో. అందుకని ఇక్కడైతే ఒక 2 స్వామి ప్రతిరూపాలు అయితే పెట్టున్నారనమాట. పక్కనే వాటర్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే కొంతమంది వాళ్ళ చేతులతోటే వాటర్ పట్టుకొని అక్కడ స్వామికి అభిషేకం చేసి అక్కడ పసుపు కుంకుమ వేసేసి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నారనమాట. ఆ స్పెషాలిటీ కూడా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ సంవత్సరం. నేను కాసేపు కూర్చున్న తర్వాత ఇక బయటకైతే వచ్చామన్నమాట. ఇదిగండి ఇక్కడైతే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంటుంది. చిన్న టెంపుల్ అయినా కూడా బాగుంటుంది అనమాట. స్వామి దర్శనం కూడా అయిపోయింది. ఇక మొత్తానికి ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళి స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇక చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఎప్పుడైనా మనం టెంపుల్కి వచ్చామంటే, తిరునాళ్ళకి వచ్చామంటే ఖచ్చితంగా దర్శనం, అమ్మవారు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఏ టెంపుల్ అయినా ఏ తిరునాళ్ళకైనా వాళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత అమ్మయ్య ఒక పని అయిపోయింది అన్నట్టుగా ఉంటుంది కదా. ఇక అక్కడి నుంచి ఇక నా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఏమొచ్చినాయో కొత్తగా అని ఇవన్నీ చూద్దామని ఇక నా ఇక్కడికైతే వచ్చామన్నమాట. స్వామి టెంపుల్ ఎదురుగా కోనేరు అయితే ఉంది. కాసేపు అక్కడ కూర్చుందాం అనుకున్నాను. కానీ అసలు ఈసారి కోనేరు వైపు కూడా ఈ ఫస్ట్ రోజు వచ్చినప్పుడే వెళ్ళలేదనమాట. ఇక ఇక్కడ తెల్లవారులు అయితే జాగారం జరుగుతుంది. ఇక తిరణాలంటేనే ఇవే కదా, ఈ జైంట్ వీళ్ళు ఉంటేనే సందడి అనమాట. అలాగే పాటల కచేరీ, అలాగే ఇక షాపింగ్ ఇవన్నీ ఉంటాయి అనమాట. తిరణాలంటేనే ఫుల్ జాతరతోటి ఉంటుంది అనమాట. ఇక జనం ఎక్కడున్నా లేకపోయినా ఖచ్చితంగా ఈ జైంట్ వీల్ దగ్గర ఉంటారు. అలాగే ఈ రోజైతే పాటల కచేరీ అయితే పెట్టలేదనమాట. ఏదో చిన్న ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది. ఇక అక్కడే కొంతమంది అయితే ఉన్నారు. ఇక కొంతమంది కుర్రవాళ్ళు అయితే అవి అయితే చూడరనమాట. అంటే ఈ డ్రామాలు ఏంటి వేస్తారు కదా, పెద్దవాళ్ళకి సంబంధించినవి అనమాట. ఇక నా జైంట్ వీల్ దగ్గర కాసేపు అలా ఉండేసి ఇంకా 4 రోజులు ఉంది కదా, ఇక ఇప్పటి నుంచి ఎందుకులే అని ఈ రోజైతే మేము ఇంకా ఏమీ పెద్దగా అయితే చూడలేదనమాట. ఇక వెంటనే అంటే దర్శనానికి మాత్రమే వచ్చాము. అలాగే ఇక నాకు కొత్తగా ఏమేమి వచ్చినాయా, ఎలా ఉంది ఈ తిరునాళ్ళకి సంబంధించినవి అని మొత్తం అయితే ఆ జైంట్ వీల్ దగ్గర, అలాగే రథం చూస్తారు కదా, ఇక నా మూడో రోజునైతే ఆ రథం అయితే కదులుతుంది అనమాట ఈత మొక్కలకి. ఇక అవన్నీ చూసుకొని ఇక ఇప్పుడైతే ఇక నా ఎలాగో ఇక నా తిరునాళ్ళకి వచ్చామంటే ఖచ్చితంగా ఆడవాళ్ళకి షాపింగ్ అంటే ఇంట్లో ఎన్ని ఉన్నా ఖచ్చితంగా ఏదో ఒకటి చూడాలి. ఏదైనా తీసుకున్నా, తీసుకోకపోయినా మనం కనీసం కళ్ళతోటైనా చూసి సంతోషపడేవాళ్ళు ఉంటారు కదా! అందులో నేను ఒకదాన్ననమాట. అందుకే ఒక్కసారి ఇవన్నీ షాపులు ఏమేమి వచ్చినాయా అని ఒకసారి అయితే చూస్తున్నాం అనమాట. ఇక ఇలా బైక్ మీద వెళ్తూ చూసుకుంటూ ఇలా ఒక చిన్న క్లిప్ అయితే తీద్దాం అనుకున్నాను. ఇక అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎక్కువగా ఇక్కడ పిల్లలకి సంబంధించిన టాయ్స్ ఎక్కువున్నాయి. అరే! ఈరోజు జనాలు ఏమొస్తారులే ఖాళీగా ఉంటదనుకున్నాం. కానీ ఈరోజు కూడా ఫుల్‌గా వచ్చారనమాట. ఎందుకంటే మా చుట్టుపక్కల ఏరియాకి 1 ఇయర్‌కి ఒక్కసారి జరిగే ఈ ఈత మొక్కల మన్నూరులో అయితే చాలా బాగా అయితే ఈ తిరునాల ఎలాంటి గొడవలు, అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ తిరునాళ్ళైతే చాలా బాగా అయితే జరిగిద్దనమాట. అందుకే మాకు ఈ చుట్టుపక్కలకి ఇదే తిరునాళ్ళు కాబట్టి చాలా బాగా భారీ ఎత్తునైతే జనాలైతే వస్తారనమాట. మేమైతే ఫస్ట్ రోజు వచ్చాము కదా! ఇక ఇక్కడ నిదానంగా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇదిగోండి ఇవన్నీ ఇంట్లో కావాల్సిన సామానం అనమాట. అంటే ఈ రోజు నుంచే స్టార్టింగ్ కదా తిరునాల. కొన్ని షాపులైతే తీసున్నాయి. కొన్నైతే ఇంకా తీయలేదనమాట. రేపు నాలుగు దేవుళ్ళు కదా! రేపైతే ఖచ్చితంగా అయితే తీస్తారనమాట. ఇక ఇంట్లోకి కావాల్సిన వంట సామానం మొత్తం, ఇంకా ప్లాస్టిక్‌యి ఇవన్నీ అయితే షాపులైతే పెట్టున్నారు. కానీ అన్నీ ఇంకా సర్దలేదనుకుంటా. అన్నీ మూతైతే వేస్తున్నారనమాట. రేపు నైటు నాలుగు దేవుళ్ళు ఉంటుంది కదా! ఇంకా ఫుల్లు ఒత్తిడితోటి జనాలతోటి కిక్కిరిసిపోద్ది. ఇక అప్పుడైతే ఓపెన్ చేస్తారనమాట నైట్‌కి. ఇదిగోండి ఇక ఇక్కడ ఒకటే షాప్ తీసుందనమాట. ఇక్కడ రూ. 10 నుంచి రూ. 100 దాకా ఏ వస్తువైనా 10, 20, 30, 50, రూ. 100 అలా ఉన్నాయన్నమాట వస్తువులు. ఇక్కడ ఇంట్లోకి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ ఇలా బాగా అయితే ఇక్కడ రెడీగా పెట్టున్నారనమాట. ఈ షాప్ ఒక్కటే కదా ఓపెన్ చేసింది. ఇక్కడైతే చాలామంది జనాలైతే ఉన్నారు. కానీ ప్లాస్టికు, స్టీలు ఇవన్నీ ఉన్నా ఒక్కో దానికి తగ్గట్టు ఒక్కొక్క రేట్ అయితే ఉంది. దానికి తగ్గ క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట. ఇక నా హర్షి పాప అంటే ఈరోజు మేమేం తీసుకోవాలనుకోలేదు. ఇక నా హర్షిత చూసి కొన్ని నాకు టాయ్స్ కావాలని చెప్పి ఏడిసి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చిందనమాట. ఇక మొత్తానికి అటు ఇటు తిప్పుకొని లాస్ట్‌కి ఫైనల్‌గా ఇదిగోండి ఇక్కడ ఒక జామెట్రీ బాక్స్ అయితే చూపించాననమాట. ఇక దీంతోటే ఫిక్స్ అయిపోయింది. లేకపోతే మనం పిల్లలు ఏం అడిగితే అది గాని తీసిచ్చామనుకోండి అవి వేస్ట్ అయిపోతాయనమాట. అందులో మరీ అంత చిన్న పాప ఏం కాదు కదా! ఇక వాళ్ళకేందంటే తెలియక ఏదంటే అది అడుగుతూ ఉంటారు. మనం ఏదో ఒకటి వాళ్ళకి పనికొచ్చే వస్తువు తీసిచ్చామనుకోండి దాంతోటైతే మా హర్షి పాప అయితే అడ్జస్ట్ అవుతదనమాట. దీంట్లో తీసుకొచ్చిన తర్వాత జామెంట్రీ అంటే తను స్కూల్‌కైతే వెళ్తుంది కదా! జామెంట్రీ బాక్స్ కొనిమ్మని చాలా రోజుల నుంచి అడుగుతుంది. ఇక ఇది చూసేసరికి నాకేమొద్దు, నాకు ఇదే కావాలని ఫిక్స్ అయిపోయింది. ఇక నేను వంటగదిలోకి కావాల్సిన ఒక 2 ఐటెమ్స్ అయితే తీసుకున్నాను. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.